రాజుగారు కూర్చోండి. అదో నిలబడే ఉండాలని నిర్ణయానికి వచ్చారేంటి? రాష్ట్రంలో సామాజిక మాధ్యమాల సోషల్ మీడియా కార్యకర్తలపై కేసుల గురించి చర్చించుటకు శ్రీ పి రామసుబ్బారెడ్డి, శ్రీ తూమాటి మాధవరావు మరియు శ్రీ మొండితోక అరుణ్ కుమార్ గారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. ప్రభుత్వ పాఠశాలల పనితీరు వేళలో మార్పు గురించి చర్చించుటకు శ్రీ కెఎస్ లక్ష్మణరావు, శ్రీ I Venkateswararao మరియు శ్రీ రఘువరం గారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. Please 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 కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఏది వేరే రూపం ఏమొచ్చింది? వాయిదా తీర్మానం అనేది వాయిదా వేరే రూపం కాదు, మీరు వేరే ఫార్మెట్లో రండి. వాయిదా తీర్మానం ఇచ్చేది లేదు. కూర్చోండి please please. I'm announce to the house that I have received the following message from the Honourable Speaker, Andhra Pradesh Legislative Assembly. I according with the rule 123 of Rule of Procedure and Conduct of Business in the Andhra Pradesh Legislative Assembly, I transmit a copy of the following bills as passed by the Legislative Assembly on 21st November 2024 and signed by me. 1. The Andhra Pradesh Municipal Laws Second Amendment Bill 2024, the Andhra Pradesh Lokayukta Amendment Bill 2024, the Andhra Pradesh Goods and Services Tax Amendment Bill 2024, the Andhra Pradesh Value Added Tax Amendment Bill 2024, the Andhra Pradesh Charitable and Hindu Religious Institutions and Endowments Amendment Bill 2024, the Andhra Pradesh Infrastructure Transparency Through Judicial Review Repeal Bill 2024. The above bills are before the House. దయచేసి మీరు సీట్లో కూర్చోవాలి. ఇది రోజు ఈ ప్రాక్టీస్ మంచిది కాదు. మీరు నిరసన చెప్పొచ్చు, అడగొచ్చు, మీ సీట్లో కూర్చోవచ్చు, అది గౌరవంగా ఉంటుంది. కానీ మీరు ప్రతిదానికి పోడియం దగ్గర రావడం అనేది అది మంచి పద్ధతి కాదు. అది మీరు మాట్లాడండి, మీ సీట్లో కూర్చొని మాట్లాడండి, మీ సీట్లో కూర్చొని అడగండి. ఏదైనా అడగాలంటే మీ సీట్లో కూర్చొని అడగండి, గౌరవంగా ఉంటుంది. ఇది గౌరవ సభ, మీరు గౌరవ సభ్యులు, మీరు గౌరవంగా అడగండి. అది please. Question number 13632, Minister for Social Welfare. Social Welfare.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకు సమాధానం అవునండి. రెండవ ప్రశ్నకు సమాధానం అధ్యక్ష, 2024-25 సాధారణ బడ్జెట్లో ప్రభుత్వం కేటాయించిన నిధులను డిసెంబర్ మొదటి వారంలో విడుదల చేయబడుతుంది అధ్యక్ష.
వంకా రవీంద్ర గారు, మీరు
అంటే మాట్లాడు,
మీకు ఈ చర్చ కావాలా ఆ చర్చ కావాలా? కాదు, మీ మెంబర్ ఏమో అక్కడేమో మీ మెంబర్ ఏమో క్వశ్చన్ అవర్లో ఉంటే మీరేమో
నాకు చర్చ కావాలండి, నాకు చర్చ కావాలి. కొంచెం సమయం ఇస్తే మా వాళ్ళు నిరసన అయిన తర్వాత నాకు ఈ ప్రశ్న కొంచెం పోస్ట్ పోన్ చేస్తున్నా కోరుతున్నాను అధ్యక్ష. ప్రశ్న చాలా ఇంపార్టెంట్, కొంచెం నిరసన అయిన తర్వాత నాకు అవకాశం కోరుతున్నాను.
please please sit down, please take your seats please. ఆయన వద్దన్నాడు, జరగొద్దు అన్నాడు, ఆయన జరగొద్దు అంటున్నాడు.
ప్రశ్న మళ్ళీ వెళ్తాం రండి, ఇది ఇంపార్టెంట్ ప్రశ్న, రండి. చాలు
ఓకే,
చాలు రాజుగారు
సిగ్నేటరీ మాట్లాడతారా?
మాట్లాడతాను, లేదు మాట్లాడతాను.
వేరే క్వశ్చన్కి వెళ్ళాలా? మాట్లాడు
అధ్యక్ష, మన రాష్ట్రంలో ముఖ్యంగా వెనకబడిన వర్గాలు, బలహీన వర్గాలు వారి యొక్క పిల్లలు ఈ బీసీ హాస్టల్లో ఉంటారు అధ్యక్ష. మరి వీళ్ళకి చాలా ఒక మాల్ న్యూట్రిషన్ తోటి ఉండి చాలా ఒక ఆరోగ్య సమస్యతో ఉంటారు అధ్యక్ష. వీరు ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఈ సాంఘిక సంక్షేమ హాస్టల్లో వీళ్ళు చదువుకోవడం మూలంగా వాళ్ళకి న్యూట్రిషన్ వస్తుంది అధ్యక్ష. మరి గతంలో గత ప్రభుత్వం మెస్ ఛార్జీలు పెంచింది అధ్యక్ష. మరి ఇప్పుడు ధరలు ఇంకా పెరిగినాయి, 30 to 40% పెరిగినాయి ధరలు. మరి ప్రతి సంవత్సరం కనుక మనం ధరలు మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉంటే ఆ విధంగా పెంచితేనే పిల్లలకి ఒక సరైన వసతి వస్తుంది అధ్యక్ష. మరి మన కందిపప్పు మరి గతంలో ఒక 150 రూపాయలు ఉంటే ఇప్పుడు ఒక 180 రూపాయలు ఉంది అధ్యక్ష. అలాగే మినప్పప్పు 110 రూపాయలు ఉంటే 140 రూపాయలు ఉంది అధ్యక్ష. ఆయిల్ గత ప్రభుత్వం 90 రూపాయలు ఉంటే ఒక 130 రూపాయలు అధ్యక్ష. అందువల్ల ధరలు 40% పెరిగిన మూలంగా గతంలో మన గత ప్రభుత్వం కూడా పెంచింది అధ్యక్ష, 23లో పెంచింది. ఇప్పుడు 24లో కూడా మిమ్మల్ని పెంచమని, ఇప్పుడు పెంచితేనే పిల్లలకి అందరికీ మాల్ న్యూట్రిషన్ లేకుండా ఉంటుందని. అలాగే గ్రాడ్యుయేట్ హాస్టల్లో మెస్ ఛార్జీల్లో డబ్బులు తీసుకుని అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకి వాళ్ళు ఖర్చు పెడతారు అధ్యక్ష. దాని మూలంగా మెస్ ఛార్జీల మీద భారం పడి వాళ్ళు పూర్తిగా న్యాయం చేయట్లేదు. ఆ వంటలు సక్రమంగా వండకుండా ఆ పూర్తి పదార్థాలు అందకుండా ఉంటున్నారు, ఎందుకంటే అక్కడ స్టాఫ్ లేకపోవడం మూలంగా. అందువల్ల ఆ మెస్ ఛార్జీలు 100% ఉపయోగపడాలంటే అక్కడ అవుట్ సోర్సింగ్ విద్యార్థుల్ని, అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల్ని చేయవలసిందని నేను కోరుతున్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు చెప్పినట్లుగా అధ్యక్ష, బయట నిత్యావసర వస్తువుల సరఫరా ధరలు పెరగడం అనేది ఎప్పటి నుంచో ఉన్నాయి అధ్యక్ష. వీటన్నిటి కోసం అధ్యక్ష మేము సెంట్రల్ ప్రొక్యూర్మెంట్ చేసుకొని దాని ప్రకారం ఆ రేటు ప్రకారమే ఇవ్వాలనే దాని ప్రకారం వెళ్తున్నాం అధ్యక్ష. నిర్ణయం గ్రూప్ ఆఫ్ మినిస్టర్ కమిటీ ఏర్పాటు చేసి దాని మీద ఒక నిర్ణయం తీసుకుంటున్నాం అధ్యక్ష. ఈ టైం బీయింగ్ ఏంటంటే మనం ఉన్న దాంతో మనం పాత కాంట్రాక్టర్స్ అంటే మనం రెన్యువల్ చేసుకొని లోకల్గా చేసాం అధ్యక్ష. రెండోది అధ్యక్ష, ఈ బిల్స్ విషయంలో కూడా అధ్యక్ష, ఈ సంవత్సరం బడ్జెట్లో 135 కోట్లు కేటాయించడం జరిగింది అధ్యక్ష. ఇందులో గత ప్రభుత్వం 23-24 సంవత్సరంలో పెట్టిన బకాయిల్ని 50 కోట్ల 14 లక్షల రూపాయలు చెల్లించడం జరిగింది అధ్యక్ష. ఇప్పటి వరకు ఉన్నటువంటి 54 కోట్ల బడ్జెట్ రేపు డిసెంబర్ నెలలో చెల్లిస్తాం అధ్యక్ష. ఫిబ్రవరి 25 కూడా సరిపడిన బడ్జెట్ని మేము కేటాయించడం జరిగింది అధ్యక్ష. ఇక్కడ ఇంకొక విషయం తీసుకుంటే అధ్యక్ష, గత ప్రభుత్వం వసతి దీవెన అనే పేరు పెట్టింది అధ్యక్ష. బడ్జెట్ కేటాయింపులేమో బారెడు, ఖర్చు చేసిందేమో మురుడు అధ్యక్ష. 19-20లో 119 కోట్లు కేటాయించి 114 ఖర్చు పెట్టారు అధ్యక్ష. 20-21లో 100 కోట్లు కేటాయించి 25.97 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు అధ్యక్ష. అంటే దాదాపుగా 25% ఖర్చు పెట్టారు అధ్యక్ష. 21-22లో 110 కోట్లు కేటాయించి 51 కోట్లు ఖర్చు పెట్టారు అధ్యక్ష. అంటే దాదాపుగా 50% ఖర్చు పెట్టారు అధ్యక్ష. 22-23లో 120 కోట్లు కేటాయించి 58 కోట్లు ఖర్చు పెట్టారు అధ్యక్ష. ఇది కూడా దగ్గర దగ్గర 50% లోపే ఉంది అధ్యక్ష. 23-24లో 100 కోట్లు కేటాయించి 65 కోట్లు ఖర్చు పెట్టారు.